తీసుకుపోయేది ఎవరు?
అన్నదాస్ వెంకట.
మీరేనా? ఎవరు ఇస్తున్నారో తెలుసా?
ఆయన ఇది తెలుసు.
ఆహా, వీళ్ళు కాదు. ఈ బియ్యం ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి తెలుసా?
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి.
సెంట్రల్ గవర్నమెంట్ గురించి. వీళ్ళు వచ్చి, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మేము ఇస్తున్నాం, మేము ఇస్తున్నాం అంటారు. ఏడికెళ్ళి ఇస్తున్నారు? అక్కడ స్లిప్ ఉంటది. ఆ స్లిప్ తీసుకురా ఒకటి. ఆ స్లిప్ ఇంపుకోరా.
అది చాలా మంది తెలుసు.
అందరికీ తెలుసు కానీ వీళ్ళు వచ్చి ఇంటింటికి పోయి భోజనాలు కూడా చేస్తారు కదా, ఈ ఎమ్మెల్యే సాబు వీళ్ళందరూ ఇంటింటికి పోయి.
వాళ్ళు చెప్తారు వాళ్ళు సార్.
ఇగో.
ఇవాళ
దీని స్లిప్, వాళ్ళ ఇచ్చిన దానిలో స్లిప్ కూడా కేంద్ర ప్రభుత్వం నుండి ఈ 37 రూపాయలు 52 పైసలు పడుతున్నాయి. అంటే కేంద్ర ప్రభుత్వం అది వీళ్ళు ఇచ్చే బియ్యంలో 750 కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 160 రూపాయలు ఇస్తుంది. ఈ 160 రూపాయలకు మేమే ఇస్తున్నాం, మేమే ఇస్తున్నాం అని చెప్పుకుంటున్నారు.
ఇవాళ 9.5 కోట్లు కూడా మేము ఇచ్చినాం, నేత కార్మికులు ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు చెప్పిండు. దూబ్ అని చెప్పిన నేను.
నువ్వని చెప్పినావు?
మరి ఈ పేపర్ రాయాలంటే ఇవాళ ప్రతిపక్ష వాళ్ళు అర్థం కింద అని మళ్ళీ అంటారు. ఇది ఎట్లున్నది?
అయ్యో, ఇంత మంచి స్లిప్ ఉన్నా కూడా మేము ఇస్తున్నాం, మేము ఇస్తున్నాం అంటున్నారు. ఓకే కాకా.
బంద్ చేద్దాం ఉదరు.